Welcome to A P T S five news. ఇంటి పట్టాల సమస్యలపై కోసిగి తహసీల్దార్ గారి కార్యాలయం ముందు ధర్నా. భారత కమ్యూనిస్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కోసిగి మండల సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ కమిటీ పిలుపు మేరకు పేద మధ్యతరగతి ఇంటి స్థలాల సమస్యలపై తహసీల్దార్ గారి ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ వీరేష్ అధ్యక్షతన వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, టీహెచ్పిఎస్ మండల నాయకులు ఓంకార్ స్వామి మాట్లాడుతూ, టీడీపీ అధికారం లేకున్న సమయంలో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఇల్లు లేని వారికి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల ఇచ్చి ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అధికారం వచ్చి ఒక సంవత్సరం కావస్తుంది. ఇప్పటి వరకు పేదవాళ్ళ స్థలం గురించి చెప్పడం లేదు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తారని పేదవాళ్ళు ఎదురు చూడడం జరిగింది. ఎందుకు అనగంటే గత ప్రభుత్వము ఒక సెంటున్నరకి ఒక లక్ష ఎనభై వేల సరిపోలేదని కట్టుకోలేదు. గత ప్రభుత్వం చాలా మందికి పేదవాళ్ళకి ఇంటి స్థలం ఒక లక్ష ఎనభై వేలు బిల్లు అయినట్లుగా చూపించడం ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. కానీ వీళ్లకు స్థలం రాలేదు, బిల్లు రాలేదు. రికార్డు పరంగా అయితే ఇల్లు కట్టుకోలేదు. కానీ ప్రభుత్వ అధికారులు మాత్రం రికార్డులో చూపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని పరిశీలించి రాని మల్లకి న్యాయం చేయాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేసింది. ఇప్పటికైనా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారులు స్పందించి ఇల్లు లేని వాళ్ళకి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని మరియు పైన ఉన్న సమస్యలపై పరిష్కరించాలని, లేని ఎడల సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పేద ప్రజలను ఇల్లు లేని వాళ్ళు అందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు బి పరిశ్రమలు ఏం రఘు, రైతు సంఘం నాయకులు తాయన్న, ఈరన్న, శ్రీనివాసులు, వివిధ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కోసిగి మండలంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా పేద ప్రజలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం ప్రకారంగా ఈరోజు కోసిగి మండలంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ మండల కార్యదర్శి గోపాలన్న గారు హాజరయ్యారు. అలాగే ప్రజా సంఘాలు నాయకులు కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి సిపిఐ మండల కార్యదర్శి గోపాలన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు వీరేష్ గారు, మరి అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులు పాల్గొంటున్న డిహెచ్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఓంకార్ స్వామి గారు, మరి అదేవిధంగా ఏఐటీసీ నాయకులు పరశురామ్ గారు, మరి అదేవిధంగా గతంలో పనిచేస్తున్న సిపిఐ మండల సహాయ కార్యదర్శి మాజీ నాయకులు తాయన్న గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి సిపిఐ నాయకులు, రైతులు, మరి అందరికీ సిపిఐ పార్టీ తరఫున అభినందన చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే ఇంటి స్థలాలపైన మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకున్న సమయంలో మరి పేదవాళ్ళకి మూడు సెంట్లు ఇచ్చి కాసి ఐదు సెంట్ ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ పట్టణంలో కూడా రెండు సెంట్లు ఇచ్చి కాసి మరి ఐదు లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ ఇంటి స్థలాలపైన ఎటువంటి ఇంకా హామీ ఇవ్వడం లేదు. మరి సూపర్ సిక్స్ అంటావా, మరి ఆరు హామీలు ఇచ్చినాడు, ఆ సూపర్ సిక్స్లో కూడా సరిగా అమలు పరచలేదు. మరి ఇప్పుడు గతంలో గత ప్రభుత్వం ఇచ్చిన చాలామందికి ఇంటి పట్టా ఇచ్చినారు, కానీ దానికి స్థలము చూపించలేదు. కానీ దానికి నిర్మాణము కట్టినట్లుగా దాన్ని రికార్డు చూపిస్తున్నారు, కానీ టోటల్గా నాలుగు లక్షల రూపాయలు చూపిస్తున్నారు, కానీ అదంతా ఫేకు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ ప్రభుత్వము మరి స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని దానిపైన సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.